హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకొని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనుక, అర్జెంటుగా డబ్బులు కావాలన్నప్పుడు ఈ పదాన్ని 28 సార్లు రాసి 28 సార్లు చదివితే చాలండి. 28 గంటల్లోపు అక్షరాల 4 లక్షల 20 లక్షల రూపాయల డబ్బును తెచ్చి పెట్టిన మాట ఈ మాట. ఇది నిజమండి. ఇది నా ఫ్రెండ్కి జరిగింది. ఎలా జరిగిందన్నది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. అందుకే ఇంత కాన్ఫిడెంట్గా మీకు నేను ఈ వీడియో అయితే షేర్ చేయగలుగుతున్నాను. ఎందుకంటే మీకు కూడా యూజ్ అవుతుంది అని. ఎవరికైనా ఎక్కువ సమయం లేదు, నాకు అర్జెంటుగా డబ్బులు కావాలి అని ఎవరైతే అనుకుంటారో అలాంటి వారు గనుక ఈ పదాన్ని ఒక్క 28 సార్లు రాసి 28 సార్లు చదివితే చాలు, 28 గంటల్లో మీరు కోరుకున్న డబ్బు మీ చేతుల్లో ఉంటుంది. నాకు తెలిసినటువంటి ఒక ఫ్యామిలీ అండి. భార్యాభర్తలు అస్తమానం గొడవ పడుతూనే ఉంటారు, చీటికి మాటికి. అది ఎంత దాకా అంటే డైవర్స్ దాకా వెళ్ళిపోయింది. ఈ మధ్య వాళ్ళ అత్తగారు నన్ను కలిసినప్పుడు అడిగాను, అమ్మ ఎలా ఉన్నారు మీ కొడుకు కోడలు అంటే, చాలా చాలా సంతోషంగా ఉన్నారమ్మా, ఎంతో ప్రశాంతంగా ఉన్నారు గురూజీ దయ వల్ల అంటూ చెప్పారు. ఆ గురూజీనే ఈ గురూజీ గారు. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ కనుక ఉంటే ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా ఫోను ద్వారానే పరిష్కారం చూపిస్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న వశీకరణ స్పెషలిస్ట్, అలాగే వ్యసనాలకు బానిసలై అందులో నుంచి బయటపడలేకపోయినా, మీ మీద మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగింది అన్నా కూడా, కేవలం ఎటువంటి సమస్యలకైనా కేవలం ఫోను ద్వారానే 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. మీకు గనక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకుంటారు. మాకు డబ్బు సమస్య విపరీతంగా ఉంది, డబ్బు చాలా అర్జెంటుగా కావాలి, లేకపోతే ఈ గండం నుంచి గట్టు ఎక్కలేం, ఇప్పుడు ఈ క్షణం ఇంక వేరే దారి లేదు, మాకు ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నాం, అంత ఇబ్బందికరమైన పరిస్థితిలో పడిపోయాం, మాకు ఈ సమయం డబ్బు లేకపోతే అస్సలు పని అవ్వదు, కాబట్టి మాకు అర్జెంటుగా డబ్బు కావాలి అని ఎవరైతే అనుకుంటారో వారు, ఎవరి దగ్గరైనా అప్పు తీసుకున్నారు, చెప్పిన టైంకి వాళ్లకు ఇవ్వలేకపోయారు, లేదా చాలా రోజులుగా వడ్డీ కట్టలేకపోయారు, వాళ్ళు ఇంటి మీదకి వచ్చి అడగటం మొదలు పెట్టారు, లేదా కనిపించినా ఎక్కడ కనిపించినా రోడ్డు మీద కూడా అడగటం మొదలు పెట్టారు, డబ్బులిచ్చి ఇక్కడ నుంచి కదులు అని నిలబెట్టేశారు.
లేకపోతే మీరు ఎవరికైనా కమిట్ అయ్యి ఉంటారు. డబ్బులు ఇవ్వాల్సి ఉండి. మీకు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వటం లేదు అలాంటి సమయాల్లో. లేకపోతే అర్జెంట్‌గా పిల్లకు పెళ్లి ఫిక్స్ అయింది. డబ్బులు కావాలి. అలాంటప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. ఎటు పోవాలో అర్థం కావట్లేదు. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. ఎవరిని అడగాలో దిక్కుతోచని స్థితి. ఒక రకంగా అగమ్య గోచరంలో పడిపోయారన్నమాట. అలా ఉన్నప్పుడు గాని, లేదో ఇంట్లో వాళ్ళని చిన్న సమస్యతో హాస్పిటల్‌లో జాయిన్ చేస్తే, అది కాస్త అక్కడికి వెళ్లి చూస్తే పెద్దది అని తెలిసింది. చాలా డబ్బుతో కూడిన ట్రీట్మెంట్ చేయాలి అని అన్నప్పుడు, కానీ అంత డబ్బు మీ దగ్గర ఉండదు. ఎందుకంటే ఇది మీకు అనుకోకుండా ఎదురైనటువంటి ఒక స్థితి. మీరు ఏదో చిన్న సమస్యే కదా అని మీరు హాస్పిటల్‌కి తీసుకువెళ్లారు. మీరు దానికోసం రెడీగా ఉండలేదు ఫస్టు. ఇక సడెన్‌గా వెళ్ళగానే ఇది కొంచెం పెద్ద ప్రాబ్లమ్, పెద్ద అమౌంట్‌తో కూడిన ట్రీట్మెంట్ చేయాలి అంటారు. అలాంటప్పుడు ఏం చెయ్యాలో కూడా అర్థం కాదు. ఒక పక్క చూస్తే ఏమవుతుందో అన్న భయముంటుంది. ఇంకొక పక్క చూస్తే అంత డబ్బుండదు. ఇంకొక పక్క ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటాం కానీ సమయానికి డబ్బు మనకు అందకుండా పోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఏం చేస్తాం? భగవంతుడికి మొక్కుకుంటాం, ఏడుస్తాం, మొరపెట్టుకుంటాం, బాధపడతాం. భగవంతుడా, ఈ కష్టం నుంచి, ఈ గండం నుంచి ఈ క్షణం మమ్మల్ని గట్టెక్కించు స్వామి. ఈ క్షణం మేము ఈ గండం నుంచి, ఈ పరిస్థితి నుంచి గట్టెక్కకపోతే ఇంక మాకు జీవితమే లేదు అన్నట్టుగా మనం చాలా బాధపడిపోతూ ఉంటాం. అలాంటప్పుడండి ఖచ్చితంగా ఈ పదాన్ని గనక మీరు రాశారు, చదివారు అంటే 28 గంటల్లో మీరు కోరిన డబ్బు మీ దగ్గరికి వస్తుంది. ఇది నిజమండి. నేను నా కళ్ళారా చూశాను కాబట్టి ఇంత నమ్మకంగా మీకు నేను చెప్పగలుగుతున్నాను. నా ఫ్రెండ్ ఒకరికి ఇలానే జరిగింది. అర్జెంటుగా డబ్బులు అవసరం పడింది. వాళ్ళ అమ్మగారు గుండెల్లో నొప్పిగా ఉంది అని అంటే హాస్పిటల్‌కి తీసుకువెళ్లారు ఆవిడ. ఇక అక్కడికి వెళ్ళగానే ఇది కొంచెం పెద్ద సమస్యగా ఉంది, ఆపరేషన్ చేయాలి వెంటనే అని అనటంతో ఆమె దిక్కుతోచని స్థితిలో పడిపోయింది. ఎందుకంటే ఆమె ఒక చిన్న స్కూల్ టీచర్. వచ్చిన డబ్బులతో పిల్లల్ని చదివించుకుంటూ పోషించుకుంటూ ఉంది. భర్త లేడు. వాళ్ళ అమ్మగారు ఈవిడికి పిల్లలకి తోడుగా ఉంటారని ఈవిడ దగ్గరే ఆమెను ఉంచేసుకున్నారు. ఇక జీవితాన్ని ఎలాగలా అలా సాగించేస్తుంది. అలాంటి ఆమెకు ఇలాంటి స్థితి రాగానే ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఇంత డబ్బు అంటే ఆమె దగ్గర ఉన్న డబ్బంతా పోగేస్తే కూడా 1,50,000 దాకా అయింది. అది కూడా బంగారం అది తాకట్టు పెట్టి తీసుకొచ్చినా కూడా. ఏం చెయ్యాలో తెలియట్లేదు. ఆ సిట్యుయేషన్‌లో ఆమె ఈ పదాన్ని 28 సార్లు రాసి 28 సార్లు చెప్పుకుందండి. నిజంగా 28 గంటల్లో ఆమెకు అక్షరాల 4,20,000 రూపాయలు అందాయండి.
అది ఎలా అందాయంటే నిజంగా ఇది మాత్రం చాలా ఆశ్చర్యం అనిపించింది. ఈవిడ భర్త బ్రతికున్నప్పుడు ఎవరికో అప్పుగా ఇచ్చారంట డబ్బులు. వాళ్ళు అది ఎంతో కాలం అయిపోయింది కానీ ఈవిడ కూడా ఆ విషయం మర్చిపోయింది. ఇంకా ఇవ్వరులే అన్న ఒక నమ్మకానికి వచ్చి వదిలేసింది ఈవిడ కూడా. ఇక వాళ్ళు అలాంటి స్థితిలో నేరుగా డబ్బును తీసుకొచ్చి, సారీ అమ్మా, మా పరిస్థితి అప్పుడు చాలా దారుణంగా ఉంది. అందుకే ఇన్ని రోజులు మీకు ముఖం కూడా చూపించలేకపోయాం. మీరు కనిపించిన చాటుమాటుగా తిరుగుతూ ఉన్నాం. ఇప్పుడు మా పరిస్థితి బాగానే ఉంది. మీరు ఇన్నాళ్ళు ఓపిక పట్టినందుకు ముందుగా మీ అప్పు తీర్చాలి అన్న ఒక దీనితో తీసుకొచ్చాను ఈ డబ్బు. సారీ అమ్మా, లేట్ చేశాను, ఏమీ అనుకోకండి అంటూ ఆ డబ్బు ఆమెకిచ్చి వెళ్ళిపోయారండి. ఇది నిజంగా ఎంత మిరాకిల్ అని అనిపిస్తుంది అంటే, ఇంతకాలంగా ఇవ్వంది ఇప్పుడు ఇచ్చారు. ఇలా అంటే మనం ఈ పదాన్ని మనం రాసాము, చదివాము అంటే గాల్లో నుంచో, ఆకాశం నుంచో పడుతుందా డబ్బు అంటే కాదు. ఆ డబ్బు దారులు తెరుచుకోవటానికి మనకు అవకాశం ఉంటుంది. డబ్బును వెతికే మార్గాలు మనకు కనిపిస్తాయి. ఆ సమయంలో మనకు గుర్తొస్తుంది. పలానా వ్యక్తుల్ని అడిగితే మనకు డబ్బిస్తారు. ఈ సమయంలో పనవుతుంది అని. లేదా మనం ఆ క్షణంలో బాధగా, చింతగా ఉండటం చూసి వాళ్ళే వచ్చి ఏమైంది? ఎందుకలా ఉన్నావు? అంటూ పలకరించి ప్రాబ్లమ్ ఇది అంటే, సరే ఇంతలో మాత్రానికి ఎందుకు భయపడతావు? నేనున్నాగా అంటూ వాళ్ళు సహాయం చేయటం. ఇట్లా అండి. ఎలాంటి పరిస్థితి ఉన్నా కూడా ఖచ్చితంగా మనకైతే హెల్ప్ అవుతుంది ఈ పదం అన్నది, ఈ స్విచ్ వర్డ్ అన్నది. ఇలా గనక మీరు కూడా అత్యవసర పరిస్థితుల్లో ఉంటే ఖచ్చితంగా ఈ పదాన్ని ఇలా గనక చేశారంటే చక్కటి రిజల్ట్ వస్తుంది. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది. మీరు కోరిన అమౌంట్, మీకు అర్జెంటుగా కావాల్సిన అమౌంట్ మీ చేతిలోకి పడుతుంది. ఇక్కడ నేను మీకు ఒక స్విచ్ వర్డ్ అన్నది చెప్పబోతున్నాండి. మీకు ఇక్కడ కావాల్సింది ఏంటంటే ఒక పెన్ను, ఒక పేపర్. ఎక్కువ ఖర్చుతో కూడిన పని అస్సలు కాదు. రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం అంతకంటే కూడా లేదు. కాకపోతే మనం ఒక స్విచ్ వర్డ్, ఒక స్విచ్ నెంబర్ అన్నది రాసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ ఈ స్విచ్ వర్డ్స్, స్విచ్ నెంబర్స్ అన్నప్పుడు ఏంటి, ఏంజల్ నెంబర్స్ అన్నప్పుడు ఏంటంటే, మనం ఎంత నమ్మకంతో చేస్తామో అంత చక్కగా రిజల్ట్ వస్తాయండి. కొంతమంది మాకు రిజల్ట్ రాలేదు అని చెప్పి అంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు మనం రాసేటప్పుడు కానీ, రాసిన తర్వాత కానీ మన మైండ్ అనేది చాలా పాజిటివ్‌గా ఉండాలి. నెగెటివ్ ఆలోచనలు పూర్తిగా తీసివేయాలి. ఎందుకంటే మా రాతింతే, మా జీవితం అంతే, మా తలరాతింతే, నేను ఏదనుకున్నా జరగను. ఇదేదో రాసేసాను, ఇది నిజంగా అవుతుందా? ఇంత డబ్బు వస్తుందా? ఇది అయ్యేది కాదు, పోయేది కాదు. ఏదో రాసాలే, ట్రై చేస్తా, వస్తే వస్తుంది, పోతే పోయింది. ఇలాంటి నెగెటివ్ థాట్స్, థింకింగ్స్ అస్సలు వద్దు. మీకు జరగదు గాక జరగదు.
అలాగే మనం నమ్మకంగా ఎప్పుడు చేస్తామో రిజల్ట్ అలానే ఉంటుంది. ఇదంతా ఫేకు, ఏదో ట్రై చేశాలే అన్నట్టు ట్రై చేయటం. ట్రై చేశాక కూడా ఇది ఫేక్ అంటూ నాకు కామెంట్లు కూడా చాలామంది పెడుతుంటారు. అక్కడే అర్థమవుతుంది వాళ్ళ మైండ్ ఎంత నెగటివిటీతో నిండిపోయింది అన్నది. మనం ఎప్పుడు పాజిటివ్‌గా ఆలోచిస్తామో మన ప్రయత్నాలు కూడా అంత సఫలమవుతాయి. మనం ఈ విశ్వంలోకి ఏమి పంపుతామో ఆ విశ్వం అన్నది దాన్ని రెట్టింపు చేసి మనకు ఇస్తుంది. అది మంచైనా, చెడైనా. ఇప్పుడు మనం ఒక బాల్ పైకి వేస్తే బాల్ తిరిగి వస్తుంది. ఇంక వేరే తిరిగి రాదు కదా! అలా మనం నెగెటివ్ ఆలోచనలు మనం రిలీజ్ చేసాం మన మైండ్‌లో నుంచి అంటే ఖచ్చితంగా మనకు నెగెటివే జరుగుతుంది. మనం ఎప్పుడు మంచి హ్యాపీనెస్‌ని, సంతోషాన్ని, పాజిటివ్ ఆలోచనలు, థింకింగ్స్‌ని మనం విశ్వంలోకి వదులుతామో అప్పుడు విశ్వం కూడా మనకు అంత హ్యాపీనెస్‌ని, సంతోషాన్ని, పాజిటివ్ వైబ్స్‌ని మనకు ఇస్తుంది. ఈ ఒక్కటి మాత్రం గుర్తుంచుకోవాలి. ఇక్కడ ఈ స్విచ్ వర్డ్స్‌లో నమ్మకం అన్నది చాలా ఇంపార్టెంట్ అన్నది. మాకు జరిగింది, జరిగిపోయింది, మేము హ్యాపీగా ఉన్నాం, thank you universe అంటూ యూనివర్స్ మీద, విశ్వం మీద చాలా నమ్మకం ఉంచాలి. ఇక ఒక పెన్ను పేపర్ తీసుకోండి. పెన్ను ఏ కలర్ అయినా పర్లేదు, ఒక బ్లాక్ కలర్ పెన్ను తప్పించి ఏదైనా సరే పేపర్, వైట్ పేపర్ తీసుకోండి. దాని మీద rush on count now done, rush on count now done. అంటే కౌంట్‌ని మనం రమ్మంటున్నాం, త్వరగా రమ్మని అంటున్నాం, వచ్చింది అని హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇలా నేను స్క్రీన్ మీద ఇస్తాను, తప్పులు లేకుండా స్క్రీన్ షాట్ తీసుకోండి, చేసుకోండి. ఇక దాని కింద ఏం చేస్తారు అంటే ఒక ఏంజల్ నెంబర్‌ని మీరు రాసుకోండి. 520741. అది కూడా ఎలా అంటే మనం చిన్నపిల్లలకి లెక్కలు వేసిచ్చి కూడమన్నప్పుడు ఎలా ఇస్తాం? 520 పైన కింద 741 అలా రాయాలి. ఇలా రాసి మీరు ఇలా ఎన్నిసార్లు రాయాలి? 28 సార్లు రాయాలి. 28 సార్లు రాసి 28 సార్లు పైకి చదవాలి. ఇలా పైకి చదివి నాకు నేను కోరినంత డబ్బు నాకు ఇచ్చినందుకు thank you universe, thank you universe అంటూ యూనివర్స్‌కి thanks చెప్పండి. అది జరిగిపోయింది అన్నట్టు మీ హ్యాపీనెస్‌ని, సంతోషాన్ని మీరు యూనివర్స్‌కి షేర్ చేసుకోండి. తప్పకుండా మీకు 28 గంటల లోపు మీరు కోరిన డబ్బు మీ చేతికొస్తుంది. ఇక్కడ అర్జెంటుగాని మళ్ళీ 28 గంటలు ఎందుకంటున్నానంటే మీరు స్టార్ట్ చేసిన 28 నిమిషాల నుంచి 28 గంటల లోపు మీకు ఎప్పుడైనా కూడా డబ్బు అన్నది మీకు అందవచ్చు. మీరు ఎంత నమ్మకంగా చేస్తున్నారు అన్నది ఇక్కడ ముఖ్యం. మీలో ఎంత పాజిటివ్ ఆలోచనలు, పాజిటివ్ థింకింగ్స్ ఉన్నాయి అన్నది ఇక్కడ ముఖ్యం. మీలో ఉన్న నెగెటివ్ మొత్తాన్ని బయటకు తీసి పడవేయాలి. నేను చెప్తూనే ఉన్నాను. మనం ఏదైనా చేసేటప్పుడు మనలో ఉన్న నెగెటివ్ ఆలోచనలు, థింకింగ్స్ గాని ప్రతి ఒక్కటి తీసి పక్కన డస్ట్‌బిన్‌లో పడేసి ప్రశాంతమైన మనసుతో చేయండి. చక్కటి ఫలితం వస్తుంది అని. అప్పుడే మనం ఏదైనా సాధించగలం.
ఇలా మీరు గనక చేశారు అంటే ఖచ్చితంగా మీరు కోరుకున్నది 28 గంటల్లో లోపు మీ చేతుల్లో ఉంటుంది. ఒకవేళ కాస్త కొంతమందికి వాళ్ళ నమ్మకం లేకుండా చెయ్యటం కానీ, గ్రహస్థితులు కానీ, కొంచెం చెయ్యటంలో లోపం ఉండటం కానీ, ఏదో ఒకటి ఉండటం వల్ల కొన్నిసార్లు కొంతమందిలో జరగకపోవచ్చు. వాళ్ళు 28 అవర్స్ చూసి మళ్ళీ ఇంకొకసారి ఇలా రిపీట్ చేయండి. ఇక మీరు 28 సార్లు చేశారు. ఇంకా అంతటితో వదిలేయకండి. మీరు గుర్తొచ్చినప్పుడంతా ఈ పదాన్ని చెప్పుకుంటూనే, చాంట్ చేసుకుంటూనే ఉండండి, చెప్పుకుంటూనే ఉండండి. చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయి. I hope ఈ వీడియో మీకు యూజ్ అయిందని భావిస్తున్నాను, నచ్చిందని కూడా భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.